నిన్న రోజున నిన్న కాక మొన్న రోజున వచ్చి శారద ఒక అంశం మీద వచ్చి చర్చించాము అధ్యక్ష దాని మీద డిస్కషన్ వచ్చినప్పుడు గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వచ్చి ఒక అంటే ఛాలెంజ్ అయిన వాళ్ళు వాడకూడదు కానీ ఆయన వాళ్ళని కూడా వాడారు అధ్యక్ష మీరు వచ్చి ఏదైనా దానికి గుండా పులుపులు చూపెట్టండి ముఖ్యంగా వీసీలు రాష్ట్రంలో వీసీలు వచ్చి పదిహేడు మందిని వాళ్ళందరినీ కూడా రాజీనామా చేయించారు అది ఒకేసారి బలవంతంగా చేయించారు అనేది ఆ రోజు మేము మాట్లాడి మాటలు దాని మీద వచ్చి వారన్నారు అవసరమైతే చూపెట్టండి అంటే మీ మాట్లాడిన మాటలనే మీ రికార్డీలో తీసుకొని దాన్ని ఎంక్వైరీ చేయండి అని చెప్పి మేము మా పక్షం తరఫున అడిగామని అధ్యక్ష అలా కాదరి చేస్తాం ఏదో ఒక ప్రూఫ్ చూపెట్టండి చూపెడితే వేస్తామన్నారు చూశారు కాబట్టి మీ ద్వారా మంత్రి గారికి వచ్చి ఇవ్వస్తున్నాం అధ్యక్ష వాళ్ళు వీసీ ద్వారా కొంతమంది వీసీలు ఇచ్చిన రిజగ్నేషన్ లెటర్లు అందులో హైర్ ఎడ్యుకేషన్ హైర్ ఎడ్యుకేషన్ నుంచి మాకు వారెంట్ ఇచ్చి మమ్మల్ని వీసీ మమ్మల్ని రాజీనామా చేయమని చెప్పారని చెప్పని వాటితో పాటు వీసీల ఆఫీసులకు వెళ్లి ఏ విధంగా దౌర్జన్యపూరితమైన కార్యక్రమాలు చేస్తారో దానికి సంబంధించిన ఇవి కూడా వీడియోస్ కూడా మీకు ఇస్తున్నాం అధ్యక్ష దీని మీద గౌరవ మేము ప్రభుత్వాన్ని మేము ఎంక్వైరీ చేయమని చెప్పి మేము మా తాలూకా డిమాండ్ అధ్యక్ష అధ్యక్ష నేను ప్రివిలేజ్ మోషన్ కూడా మూవ్ చేయాలని గౌరవ సభ్యులు అశోక్ బాబు గారు ఇదే ఇష్యూ పైన చెప్పారు అధ్యక్ష అధ్యక్ష చాలా స్పష్టంగా గౌరవ సభ్యులు చెప్పింది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు లేదు ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు బెదిరించి రాజీనామా చేశారు చేపించారు అనేది వాళ్ళు అన్నారు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి మీరు ఇచ్చిన లెటర్లు కూడా నాదే ఉన్నాయి అధ్యక్ష టోటల్ గా పదిహేడు మంది రాజీనామా చేస్తే పది మంది కూర్చోండి పది మంది పర్సనల్ ఆర్ నో రీజన్స్ తో రాజీనామా చేశారు లెటర్లు ఆదరిని ఇద్దరు ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని రాజీనామా చేసినట్టు ఇచ్చారు ఐదుగురు ఓవరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి అందుకే రాజీనామా చేశారు అని ఇచ్చారు ఎవరు బెదిరిచ్చాం పలానోళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరించారు బయట గెలమన్నారు ప్రొటెస్ట్ తో నేను రాజీనామా చేస్తున్నానని చెప్పలే విచిత్రం ఏంటంటే ఇక్కడ చూస్తే ఇన్ రెస్పాన్స్ టు టు రీవ్యాంప్ ద యూనివర్సిటీస్ ఐ హెవర్ బై టెండర్ మై రెసిగ్నేషన్ బెదిరించారని ఎక్కడ లేదు అదేవిధంగా అధ్యక్ష రెండో ది సేమ్ థింగ్ రెండో చెప్తా అంటే ఐదుట్లో ఒకటి ఇన్ రెస్పాన్స్ టు దోరల్ ఇన్స్ట్రక్షన్స్ కమ్యూనికేటెడ్ బై సబ్మిటింగ్ మై రెజిగ్నేషన్ అదే విధంగా వస్తుంది ఇంకో విధంగా సేమ్ థింగ్ విత్ రెఫరెన్స్ యాజ్ పర్ ద దోరల్ డైరెక్షన్స్ ఐ హియర్ బై సబ్మిట్ మై రెసిగ్నేషన్ అంటే ఐదుగురు ఐదుగురు గురించి చెప్తున్నాను అధ్యక్ష సో మీరు చూస్తే ఎక్కడ బెదిరించారు భయపడిచ్చారు ప్రొటెస్ట్ తో రాజీనామా చేస్తున్నాం చెప్పలేదు నంబర్ వన్ నంబర్ టూ అధ్యక్ష రాజీనామా గురించి మారుతున్నారు గత ప్రభుత్వం అంటే వైకాపా ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు ఆర్జీ యూకే అంటే రాజీవ్ గాంధీ యూనివర్సిటీ ఆఫ్ నాలెడ్జ్ అండ్ సైన్స్ లో రామచంద్ర రాజు గారు ఇటర్న్ రాజీనామా చేశారు అధ్యక్ష రాయలసీమ యూనివర్సిటీకి సంబంధించిన ఏది ప్రసాద్ గారు రాజీనామా చేశారు కృష్ణేవ రాయల్ యూనివర్సిటీకి సంబంధించిన రెహమతుల్లా గారు కూడా రాజీనామా చేశారు రెవెన్యూ యూనివర్సిటీకి సంబంధించిన సుధాకర్ ఎడ్ల గారు రాజీనామా చేశారు వెంకటేశ్వర యూనివర్సిటీకి సంబంధించిన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా గతంలో రాజీనామా చేశారు అధ్యక్ష అధ్యక్ష మీకు కూడా ఎవిడెన్స్ ఇస్తాను అధ్యక్ష జూలై ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిది వైసీపీ లీడర్ సీక్ ఔట్స్టర్ ఔట్స్టర్ ఆఫ్ డ్రవిడియన్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మళ్ళీ అంటే మళ్ళీ ఎల్లో మీడియా అంటారు అధ్యక్ష ఇది న్యూట్రల్ ఇంగ్లీష్ ఇట్లా చాలా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష అందుకే మేము ప్రివిలేజ్ మోషన్ మేము పాస్ చేయాలనుకున్నాం దయచేసి దాన్ని మీరు సీరియస్ గా తీసుకోవాలని కోరుతున్నాం అధ్యక్ష ఎందుకంటే బెదిరించాం అనే పదం వాడారు అధ్యక్ష అందుకే వాళ్ళు రాజీనామా చేశారన్న పదం వాళ్ళు ఆ రోజు మాట్లాడారు కానీ రికార్డులు తేరి చూడండి అధ్యక్ష వాళ్ళు ఇచ్చిన రాజీనామా లేఖలో ఎక్కడ బెదిరించారని భయపడించారని లేదు ఇన్ఫాక్ట్ ఒక దగ్గర ఐదుగురులో ఒకరు ఏమన్నారంటే ఇప్పుడు పూర్తి అలా ఫినిష్ అయ్యి దాంట్లో చాలా స్పష్టంగా ఒక లెటర్ లో అయితే కొత్త టీం వస్తుంది కొత్త టీం కు అవకాశం ఇవ్వమని వాళ్ళే చెప్పారు అధ్యక్ష ఈరోజు గురించి ఇంత ఇంత ప్రేమ ఉందా నేను డిస్కషన్ జరగాలి అసలు ప్రసాద్ రెడ్డి గారికి ఏ హో మీరు ఇచ్చారండి యూనివర్సిటీలో ఒక ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు వేడుకలు జరిపిస్తారా అలాంటి రోజు మనం ఇస్తాం అధ్యక్ష యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రెండోది అధ్యక్ష కుర్చేనండి హలో ఐ రైట్ టు టాప్ ప్లీజ్ అలా మీ ఫినిష్ సార్ మీరు మాట్లాడినప్పుడు మీరు అబ్జెక్ట్ చేయలేదు సార్ సార్ యువర్ సీనియర్ మెంబర్ ఆఫ్ ద హౌస్ మూడు సార్లు మంత్రిగా చేశారు ఇప్పుడు ఎల్ఓపీగా చేస్తున్నారు మీ టు ఫినిష్ సార్ ఐ మై రైట్స్ ఇన్ ద హౌస్ మై రైట్స్ ఇన్ ఫినిష్ ఎందుకంత కంగారు పడుతున్నారు ఎక్కడికి వెళ్ళిపోవట్లేదు నేను ఎక్కడినైనా డోంట్ వరీ సార్ ఇప్పుడు ఎవరిని నియమించారు సార్ జీపీ రాజశేఖర్ గారు ఎవరైనా ట్రిపుల్ ఐటీ కరక్పూర్ నుంచి వచ్చారు అధ్యక్ష ఈజ్ నో వైస్ ఛాన్సలర్ ఐమ్ ప్రౌడ్ టు సే అబౌట్ దాట్ బయట ఎవరిని అడగండి అధ్యక్ష ఎప్పుడు జరిగిన విధంగా ఈ రోజు మేము నియమించాం వైస్ ఛాన్సలర్స్ ఐదు వందల మంది అప్లై చేశారు అధ్యక్ష నెక్స్ట్ టైం నేను చెప్తున్నా ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ నుంచి కూడా మన విశ్వవిద్యాలయాల కోసం అప్లై చేసే క్యూ కడుతున్నాయి అలాంటి పరిస్థితి తీసుకొస్తాం అధ్యక్ష ఎట్లా ఒక పారదర్శకంగా చేశాం డిబేట్ అడుగుతున్నారు కదా అధ్యక్ష ఇట్లాగో ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ మేము మీరు మాకు పంపించే లెటర్ కూడా పంపించారు అధ్యక్ష తప్పనిసరి డిస్కస్ కేజీ నుంచి పీజీ వరకు మేము తీసుకొస్తున్న సంస్కరణలో వాళ్ళ చేతగా తనం వల్ల నూట పదిహేడు జియో తీసుకొచ్చి పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు ఎట్లా దూరం అయ్యారో దానిపైన చర్చిద్దాం స్కూల్ కిట్ల గురించి చర్చిద్దాం ఏ ఓపెన్ అధ్యక్ష అధ్యక్ష ఈరోజు గర్వంగా చెప్తున్నా చిక్కి టెండర్లు ముప్పై ఆరు శాతం మేము తగ్గించాం రేట్స్ స్కూల్ కిట్స్ లో మేము పది శాతం రేట్స్ తగ్గించాం అది మాకున్న చిత్తశుద్ధి గుడ్ లో కూడా మేము రేట్లు తగ్గించాం అవన్నీ పైన చర్చిద్దాం అధ్యక్ష ఎట్లా వాళ్ళు గతంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ని ఏటీఎం గా వాడారో దానిపైన కూడా చర్చిద్దాం ఐ హావ్ నో ప్రాబ్లం అధ్యక్ష సో దయచేసి అది డిస్కస్ లో అనుమతించాలని కోరుతూ అధ్యక్ష లేదు ప్రివిలేజ్ మనం మేము చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం వీఆర్ గోయింగ్ టు ఫైట్ ఫర్ ఇట్ అధ్యక్ష దయచేసి అది సీరియస్ తీసుకొని రికార్డ్ తెప్పించండి పేదరి ఇచ్చా మన పదం వాడారు ఆ లెటర్ లో ఎక్కడ కాని లెటర్ కాపీలు అన్ని నా దగ్గర ఉన్నాయి వాళ్ళు ఇచ్చినటువంటి ఎవిడెన్స్ ఎక్కడ నా దగ్గర లేదు మీకు పంపిస్తున్నాను సీరియస్ గా ఇది తీసుకోమని నేను కోరుతున్నాను అధ్యక్ష ప్రివిలేజ్ మోషన్ మీరు ఎలా చేయాలి అధ్యక్ష ఈ రోజు కాపీ రేపు కాపీ ఎల్లుండి ఎలా చేయాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష అధ్యక్ష మంత్రి గారు చెప్పింది వారే చెప్పారు ఏది వాళ్ళ నుంచి ఫోన్లు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి వాలంటీగా చేశారని చెప్పి అందులో ఏముంది అధ్యక్ష లేదా లెటర్లు మించింది దాంట్లో ఏదైతే హైర్ ఎడ్యుకేషన్ నుంచి అదే హైర్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ దగ్గర నుంచి మమ్మల్ని రాజీనామా చేయమని ఇన్స్ట్రక్షన్ ఆఫ్ ది వార్ల్ ఇన్స్ట్రేషన్ ఆఫ్ ది హైర్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ అయ్యే హైర్ ఎడ్యుకేషన్ చైర్మన్ అని చెప్పి రాశారు కదా అధ్యక్ష వాళ్ళే చెప్పారు చెప్పాం అధ్యక్ష అందుకే ఎంక్వైరీ చెప్తున్నాం అధ్యక్ష మేము అడుగుతున్న ఎంక్వైరీ అందుకే ఆ విషయం మీద అడుగుతున్నాం మీరు చెప్పారనే చెప్పి వాళ్ళు రాజీనామా చేశారు ఇది దేశ చరిత్రలో కానీ రాష్ట్ర ఇలాంటివి జరగలేదు కంటిన్యూ ప్రాసెస్ వాళ్ళు టైం అయినప్పటి వరకు ఎవరు చేయలేదు ఆయన ఏం చెప్పారు కదా అధ్యక్ష మంత్రిగా చెప్పారు ఇప్పుడు రెండు వేల లో నుంచి రెండు వేల పంతొమ్మిదిలో చేశారండి అది కూడా కలపండి అధ్యక్ష

నేను నేను ఉంచిన వాడిని కాదు అధ్యక్ష గౌరవ చైర్మన్ గారు నాకు మైక్ ఇచ్చారు అందుకే ఉంచున్నారు అధ్యక్ష టోటల్ ఎంత మంది అధ్యక్ష వైస్ ఛాన్సలర్స్ రాజీనామా చేసింది పదిహేడు మంది పదిహేడు మందిలో మీరు ఎంతమంది లెటర్లు తీసుకొచ్చారు ఐదు ఊరు ఒక్క నిమిషం స్వామి బెదరిచారం రాసింది ఎక్కడ ఇప్పుడు నేను చదివాను రాశారు ఎక్కడ లెటర్లో ఎక్కడ కానీ సార్ సభలో ఏం జరిగిందో క్షమించాలి ఎవిడెన్స్ అంటే పాపం కొంచెం కొంచెం అర్థం చేసుకోవాలి అధ్యక్షులు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర క్లాసులు తీసుకోవాలి ఎందుకంటే అవును వన్ సెకండ్ వన్ సెకండ్ సార్ అట్లయితే ఇక్కడ రాహుల్ గాంధీ తీసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారి పేరు నిన్న మొన్న మీరు చంద్రబాబు నాయుడు గారి పేరు ఎందుకు ప్రస్తావించారు ఇక్కడ ప్రస్తావించారు మీ సభ్యులు ప్రస్తావించారు బొత్స గారు మీకు ఒక నీతి మాకు ఒక నీతి ఉండదు ఇద్దరికి ఒకటే నీతి ఉంటుంది ఇద్దరు ఆయన బెంగళూరు నుంచి ముందర ఆంధ్రకి రమ్మన్నప్ప సార్ నిలుసుతో చూడండి ఎక్కడ కాని బెదరించు ఉందా స్వేట్ క్వశ్చన్ మనం ఏమన్నారు బెదిరించామన్నాడు ఆయన ఇదే చంద్రశేఖర్ రెడ్డి గారు చంద్రశేఖర్ రెడ్డి గారు బెదిరించాము అని అన్నారు ఎక్కడుంది అధ్యక్ష దయచేసి నిజంగా చదవాలి అధ్యక్ష బెదిరించాం రికార్డ్ చేయండి అధ్యక్ష ఐ వాంట్ రికార్డ్ చేయండి వాయిదేయండి ఒక గంట ఏం పర్లేదు రికార్డ్ చేయండి లెటర్ డిస్కస్ బెదిరించాము అని అన్నారు ఎక్కడ బెదిరించామని లెటర్ లో వీడియో ప్రశ్నిస్తా అధ్యక్ష కూర్చొని గౌరవ నొప్పి గారి దగ్గర పాఠాలు చెప్పించుకోండి అమ్మా ఆయన చెప్పాడే తాళి నుంచి అని ఇక కొత్త ప్రొసీజర్లు కానీ రూల్ బుక్ కూడా పంపిస్తాలే అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా వాళ్ళనింది బెదిరించామని ఇక్కడ ఓవరల్ ఇన్స్ట్రక్షన్స్ అని అధ్యక్ష ఇట్ ఇస్ ఓవరల్ ఇన్స్ట్రక్షన్ అది ఎంతమంది ఐదుగురు అధ్యక్ష టోటల్ రాజీనామా చేసిన ఎంతమంది పదిహేడు మంది అధ్యక్ష పదిహేడు మంది ఎవరు చెప్పలా పది మంది మేము మా పర్సనల్ రీజన్స్ వల్ల రాజీనామా చేస్తున్నాం ఇద్దరేమో వచ్చేసి ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేదానికి రాజీనామా చేస్తున్నాం అన్నారు అధ్యక్ష రెండోది అధ్యక్ష గవర్నర్ గారు ఉన్నారు ఊజ్ ఛాన్సలర్ ఆఫ్ యూనివర్సిటీస్ గవర్నర్ గవర్నర్ గారే స్వయంగా రాజీనామాలు యాక్సెప్ట్ చేశారు అదే విధంగా ఫస్ట్ టైం మళ్ళీ ఆయన కూడా అద్భుతమైన వైస్ ఛాన్సలర్స్ నియమించారు గవర్నర్ గారు నియమించారు అంటే గవర్నర్ గారు కూడా ప్రశ్నిస్తున్నారు మీరు రెండోది విచిత్రమైన అధ్యక్ష మీరు చూస్తే ట్రిపుల్ ఐటీస్ కి గత ప్రభుత్వ ఏకంగా వైస్ ఛాన్సలర్ ముఖ్యమంత్రి గారిని చేస్తారు ఛాన్సలర్ గా సారీ ఛాన్సలర్ గా ముఖ్యమంత్రి గారిని చేశారు అది ఎక్కడ జరగదు గవర్నర్ గారు ఛాన్సలర్ ఆ చట్టం కూడా సౌరణం చేశాం గవర్నర్ గారికి ఉంటుంది సో అధ్యక్ష అందుకే ఎడ్యుకేషన్ డిస్కస్ చేద్దాం ఎండ్ ఆఫ్ ది డే మీరు పంపించారు నేను చదివాను ఇక్కడ కూడా ఆర్టికల్స్ చూస్తే అధ్యక్ష స్టూడెంట్ యూనియన్స్ ఇంటెన్సిఫై ప్రొటెస్ట్ డిమాండింగ్ ఎస్వీయు వైస్ ఛాన్సలర్ రెజిగ్నేషన్ ఇన్ తిరుపతి సార్ ప్రజాస్వామ్యం సార్ అది తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో సార్ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు సంఘాలు ప్రొటెస్ట్ చేస్తారు వాళ్ళ ఇష్యూలు తెలుసుకుంటాం పరిష్కరిస్తాం మీలాగా ప్రజల వ్యక్తులు మేము తిరగమే సార్ గుండెపైన చేయబెట్టుకుని ఒకసారి చెప్పండి ఈ రోజు రోడ్ల పైన పోలీసులు తగ్గారు అధ్యక్ష అసెంబ్లీకి వస్తుంటే రోడ్ల పైన పోలీసు సోదరులు చాలా సంఖ్య తగ్గిపోయింది ఎందుకంటే ప్రజాస్వామ్యం ప్రభుత్వం పోలీసులు పరదాలు చెట్లు నరుక్క మాకు అలవాటు లేదు ప్రశాంతంగా తిరగాలి ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే తెలుసుకోవాలి దిస్ ఇస్ పార్ట్ ఆఫ్ అవర్ చెట్లు నరకలేదా మీరు చెట్లు నరకలేదండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మేము పెట్టలేదు సార్ ఇది నెక్స్ట్ ఆర్టికల్ హిందూ యాక్టివిస్ట్ సీక్ రెసిగ్నేషన్ ఆఫ్ ఏయు వైస్ ఛాన్సలర్ యాక్టివిస్ట్ యాక్టివిస్ట్ అంటే ప్రజా సందర్భం వీసీస్ అండ్ రెసిగ్నేషన్ ఫ్రీ టెన్ స్టెప్ డౌన్ ఇన్ లాస్ట్ త్రీ డేస్ నాకేం సంబంధం అధ్యక్ష వాళ్ళు రాజీనామా చేస్తే వాళ్ళు రాజీనామా చేస్తారు మామూలు అంటారు ఇట్లుంది అధ్యక్ష చూడండి ఇది ఆర్టికల్స్ ఇంకోటి సాక్షి ఇంకోటి సాక్షి పట్టుకొస్తారు దొంగ సాక్షిని పట్టుకొస్తాను దొంగ సొమ్ము దొంగ పేపర్ దొంగ ఛానల్ ఏంటంటే సాక్షి తీసుకొస్తాడు సాక్షిని ఆధారంగా తీసి అధ్యక్ష అధ్యక్ష నేను మళ్ళీ మిమ్మల్ని కోరేది గౌరవ చైర్మన్ గారిని కోరేది రికార్డ్స్ తీయండి బేదరించామన్న పదం గౌరవ సభ్యుడు వాడు అప్పుడు నేను ఛాలెంజ్ చేశాను అధ్యక్ష దానికి ఇప్పుడు కూడా కట్టుబడి ఉంది లెటర్లు ఎక్కడ కానీ బేదరించాము అని వాళ్ళు చెప్పారా నేను స్ట్రెయిట్గా గా మాస్గా పోస్ట్ అదే అందుకే అధ్యక్ష ప్రివిలేజ్ చేశాం లెట్ ప్రివిలేజ్ కమిటీ టేక్ అన్ యాక్షన్ ఐ నో ప్రాబ్లం ఇఫ్ ప్రివిలేజ్ కమిటీ నా ఆదేశాలు జారీ చేసి మీరు ఎంక్వైర్ ఏంటంటే బ్యూటిఫుల్ ఐ డూ ఇట్ బికాస్ ప్రివిలేజ్ ప్రివిలేజ్ కమిటీ ఇస్ ద ఫైనల్ అధ్యక్ష దయచేసి ప్రివిలేజ్ కమిటీకి రిఫర్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష